జగిత్యాల జిల్లా మాల్యాల మండలం రాజారం గ్రామంలో ప్రభుత్వ భూముల కబ్జాపై రైతులు కన్నెర్ర చేశారు. గోవిందపల్లికి చెందిన భారతపు శేఖర్ అనే వ్యక్తి ప్రభుత్వ నాలాలను, కల్వర్టులను ఆక్రమించి ఇసుక బట్టీలు నిర్వహిస్తున్నారని రైతులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. బట్టీల నుండి వచ్చే దుమ్ము వల్ల పంటలు దెబ్బతినటమే కాకుండా కల్వర్టులు మూసుకుపోవడంతో వర్షాకాలంలో పొలాలు నీట మునుగుతున్నాయని వాపోయారు. అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోగా నిర్వాహకుడు తమకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మల్యాల మండలంలోని రాజారం గ్రామంలో భారతపు శేఖరు అనే ఇటుక బట్టీల నిర్వహణ నిర్వహిస్తూ మా భూములను కబ్జా చేస్తూ గవర్నమెంట్ ల్యాండ్ అయినటువంటి ఒర్రెలను కూడా కబ్జా చేస్తూ మొత్తం కూలిపేసిండు. కావాలంటే మీరు వచ్చి మోకా మీద ఇన్స్పెక్షన్ చేసినా మీకు తెలుస్తుంది. మా గవర్నమెంట్ ల్యాండే కాకుండా పట్టా ల్యాండ్లను సుతా లోపలికి వచ్చి నువ్వు ఎవరికి చెప్పుకుంటో చెప్పుకో అని బెదిరిస్తుండు. ఈ ఇతని నిర్వాహకం ద్వారా ఇటుక బట్టీల ద్వారా మా పంట పొలాలు బాగా నష్టం చేస్తున్నాయి. ఈ ఇటుక బట్టీల ద్వారా ఒర్రెలు నిండినప్పుడు మా పొలాలన్నీ మునిగిపోతున్నాయి. మేము ఈ మైనింగ్ అధికారులకు సుతా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ప్రజావాణిలో సుతా రెండు వేల ఇరవై రెండులో, ఇరవై మూడులో, ఇరవై నాలుగులో ఇచ్చాం. ఈ రోజు సుతా ఇవ్వడం జరిగింది. ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మరి ఇప్పుడైనా మాకు తగు న్యాయం చేయాలని మీడియా ద్వారా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. మల్యాల మండలంలోని రాజారం గ్రామంలో.